మన ప్రభువును లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైనటువంటి నామంలో మరి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా పాటలు పాడుతూ మీ మధ్యలోనికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం, కారణం ఏంటంటే, మేము తెలుసుకున్నటువంటి రక్షణను గూర్చినటువంటి వార్త, క్రీస్తును గూర్చినటువంటి మాటలు మీకు కొన్ని చెప్పాలని మీ మధ్యలోనికి రావడం జరిగిందండి. దయచేసి మీరందరూ కూడా ఒక రెండు నిమిషాలు మనసు పెట్టి ఈ మాటలు వినాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో ఒక మాట రాయబడి ఉంది. అదేంటంటే, మరణమును చూడక బ్రతికే నరుడు ఎవడు? మరణం అనేది ప్రతి మనిషిని కూడా పలకరిస్తూనే ఉంది. అది చిన్న పెద్ద, లేకపోతే పేదవాడు ధనవంతుడని తారతమ్యం ఏమీ కూడా లేకుండా ఈ మరణం ప్రతి ఒక్కరికి కూడా ప్రాప్తిస్తుంది. అయితే మరణం గురించి చెబుతున్నారేటండి అని మీరు అంటే గనుక, మరణంతోనే ముడిపడి ఉంది నేను చెప్పేటువంటి మహాలోకం. ఈ లోకాన్ని విడిచి మరొక లోకానికి మనిషి వెళ్ళాలి ఏదో రోజు. ఈ లోకం శాశ్వతం కాదండి. ఏదో రోజు మనిషి దేహంలో ఒక విలువైన ఆత్మ ఉంది. ఆ ఆత్మను విడిచి మనిషి శరీరాన్ని విడిచి ఆత్మ నిత్య జీవంలోనికి వెళ్ళాలి, అంటే పరలోకానికి వెళ్ళాలి. వెళ్ళాలంటే మనం భూమి మీద బ్రతికి ఉండగానే ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. ఓ సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ సత్యం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసుక్రీస్తుని గురించి తెలుసుకోవాలంటే తెలుసుకోవాలి, ఎందుకంటే ఆయనలో పాపము లేదు, ఆయన పరిశుద్ధుడు. ఆయన లోకాన్ని రక్షించడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడండి. ఆయన మరణించి శిలువ మరణాన్ని పొంది సమాధి చేయబడి మూడో రోజు పునరుద్ధానుడై ఆయన తిరిగి లేచాడు. మృత్యుంజయుడిగా ఈ ప్రపంచానికి కనపరుచుకున్నాడు. ఆయన ఒక్కడే యేసుక్రీస్తు వారు. ఇంకెవరు లేరా అంటే ఇంకెవరు లేరండి. ప్రపంచ చరిత్రలో మనం ఎక్కడ చూసినా యేసుక్రీస్తు వారు తప్ప సమాధిని గెలిచి మృత్యుంజయుడిగా తిరిగి లేచిన వారు ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేరు. వన్ అండ్ ఓన్లీ యేసుక్రీస్తు ఒక్కడే. కనుక యేసుక్రీస్తు ద్వారా మనకి నిత్య జీవం ఉంది. మనిషి చనిపోతాడు ఏదో రోజు. చనిపోయిన తర్వాత మనలో ఆత్మ చావదు. చావు లేనటువంటి ఆత్మ పరమాత్ముడైనటువంటి తండ్రి దగ్గరికి వెళ్ళాలి. తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే ఈ ఆత్మ యేసుక్రీస్తుని అంగీకరించాలి. యేసుక్రీస్తుని అంగీకరించకపోతే ఖచ్చితంగా మరి నరకం తప్పదు ప్రియమైన దేవుని పిల్లలారా. కనుక నరకం నుంచి తప్పించేవాడే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు భూమి మీద ఉండగా ఒక మాట చెప్పారు. అదేంటంటే, నేనే మార్గము, సత్యము, జీవమని చెప్పారు. అంటే జీవాన్ని ఇచ్చేది యేసుక్రీస్తు వారే. కనుక ఆ జీవంలోనికి నువ్వు ప్రవేశించాలంటే, లేక స్వర్గానికి నువ్వు వెళ్ళాలంటే, నిత్య జీవనం పొందాలనంటే తప్పకుండా యేసుక్రీస్తుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. కనుక ఎవరైతే హృదయంలోనికి యేసుక్రీస్తుని చేర్చుకుంటారో వారికి దేవుడు ఆ స్వర్గాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఈ వీధిలో మరి మండు టెండలో మరి మీ మధ్యలోనికి వచ్చి సువార్తను ప్రకటిస్తున్నాం. నమ్మండి, నమ్మి రక్షింపబడండి, నిత్య జీవాన్ని పొందండి. పాపికి రక్షణ, రోగికి స్వస్థత దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మీరున్న చోటనే తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందామండి.